హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరుగు రాజేష్. ఇక నిన్నటి రోజైతే మన జూబ్లీ హిల్స్లో అయితే congress పార్టీ అయితే ప్రచారం అయితే నిర్వహించింది. ఆ ప్రచారంలో పలువురు మంత్రులు అయితే మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతున్న మంత్రి వివేక్, వేదికపై మంత్రి పొన్నం తదితరులు. రైట్. దొంగ ఓట్ల పేరుతో బీఆర్ఎస్ కొత్త నాటకం, చెప్పుకోవడానికి ఏమీ లేక తప్పుడు ప్రచారం. మంత్రి వివేక్ వెంకటస్వామి ఈసీ స్పష్టత ఇచ్చినా రాద్ధాంతం చేస్తున్నారని జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని కామెంట్. కంటోన్మెంట్ ఫలితమే జూబ్లీహిల్స్లోనూ రిపీట్. పొన్నం 10 ఏళ్లు దోచుకున్న చరిత్ర బీఆర్ఎస్ది. తుమ్మల. జూబ్లీహిల్స్ ఫలితం తేల్చేది బీసీలు ముస్లిమ్స్లే. రైట్. ఎందుకంటే అక్కడ జూబ్లీ హిల్స్లో ఉన్న ఓటు బ్యాంకు యాదవ్ సోదరులది, ముస్లిం సోదరులే. రైట్. ఇక్కడ ఏంటంటే జూబ్లీహిల్స్ ఫలితం తేల్చేది బీసీలు ముస్లిమ్సే. నెక్స్ట్ సెగ్మెంట్లో 4 లక్షల మంది ఓటర్లతో 2 లక్షల మంది బీసీలే, 96,500 మంది ముస్లింలు, 30 నుంచి 39 ఏళ్ల మధ్య 25 మంది. వీరిని ప్రసన్నం చేసుకునే పనిలో అన్ని పార్టీలు. అంటే ఇక్కడ ఉన్నాయి ఎక్కువ మొత్తంలో బీసీ ఓట్లు, బీసీ ఓట్లలో ముస్లిం సోదరులే, యాదవ్ సోదరులే. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల ఫలితాన్ని ఈసారి బీసీలు ముస్లింలే నిర్ణయించనున్నారు. ఈ నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్యలో వీరే అధికంగా ఉండడంతో వీరి ఓట్లు ఎవరికి ఎక్కువ పడితే వారే విజేతలుగా నిలవనున్నారు. దీంతో అన్ని రాజకీయ పార్టీలు ఈ రెండు వర్గాలను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య 3,98,982 కాగా ఇందులో దాదాపు 2 లక్షల వరకు బీసీ ఓట్లే ఉన్నాయి. రెహమత్ నగర్, బోరబండ, ఎర్రగడ్డ, యూసఫ్గూడ, షేక్పేట డివిజన్లో అధిక శాతం పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారే ఎక్కువ. ఇందులో అధిక శాతం మంది బీసీ ఓటర్లే. ఆ తర్వాత ముస్లిం ఓటర్ల సంఖ్య 96,500 వరకు ఉంటుంది. బోరబండ, షేక్పేట, ఎర్రగడ్డ లాంటి ప్రాంతాల్లో ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్నాయి. బీసీల తర్వాత విజేతను నిర్ణయించడంలో వీరే పాత్ర కూడా కీలకమే. ఎక్కువ మొత్తంలో బీసీ ఓటర్లు బీసీ ఓటర్లలో యాదవ్ సోదరులు, ముస్లిం సోదరుల ఓట్లు ఎక్కువ ఉన్నాయి. విజేతను అక్కడ జూబ్లీహిల్స్లో ఎవరు పోటీ చేస్తుర్రో అక్కడ ఈ ఓట్లు ముస్లిం సోదరుల ఓట్లు, యాదవ్ సోదరుల ఓట్లు ఎవరికి పడతాయో ఇక్కడ ఎవరెవరు bjp, బీఆర్ఎస్, congress ఈ మూడు పార్టీలు పోటీ చేస్తున్నాయి కదా. ఇందులో ఎక్కువ మొత్తంలో అటు congress కు పడ్డా ఈ కేవలం ఈ బీసీ ఓట్లు congress కు పడ్డా congress గెలుస్తుంది, బీఆర్ఎస్ పడ్డా బీఆర్ఎస్ గెలుస్తుంది, bjp పడ్డా bjp గెలుస్తుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే గతంలో ఈ naveen గతంలో naveen yadav అక్కడ ఎంఐఎం నుంచి కూడా పోటీ చేసిండు. అంటే అక్కడ ముస్లిం సోదరుల ఓట్లు చిలుకబోయే ప్రక్రియ అయితే జరగదు. ఎందుకంటే గతంలో ఆయన ఎంఐఎం పార్టీ నుంచి పోటీ చేసింది కాబట్టి ముస్లిం సోదరులు కూడా naveen yadavకు మొగ్గు చూపే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇక ఈయన యాదవ్ సోదరుడు. నెక్స్ట్ ఆ యాదవ్ ఓట్లు ఒకవేళ bjpకి అటు బీఆర్ఎస్కు చిలుక పోయినా కానీ యాదవ్ ఓట్లు మ్యాక్సిమం మాకులపోడు అనే ఉద్దేశం కొద్ది అయితే naveen yadavకు పడే ఛాన్స్ ఉంటుంది. ఇందులో ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్లో ఎక్కువ మొత్తం బీసీ ఓట్లు ఎవరికి పోలైతే వాళ్ళే విజేతగా నిలుస్తారు. మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికనైతే 100% naveen yadav గెలిచే ఛాన్సెస్ ఉన్నాయైతే కొన్ని సర్వేలు కూడా వస్తున్నాయి. అందరికీ అది తెలిసిన విషయమే. ఎందుకంటే naveen yadavకు అక్కడ గ్రౌండ్లో ఎంత పట్టుంది, ఆ సర్క్యులేషన్లో ఎంత పేరు పొందిండు. ఇక బీఆర్ఎస్ అంటే సెంటిమెంట్ రాజకీయం, మళ్ళీ సెంటిమెంట్ రాజకీయంతో ముందడికి పోతుంది. మా సెంటిమెంట్ రాజకీయం ఎంతవరకు పనిచేస్తుందో, గతంలో అక్కడ కంటోన్మెంట్లో కూడా అదే సెంటిమెంట్ రాజకీయంతోనైతే పోయింది, అక్కడ పని చేయలేదు. మరి ఇక్కడ జూబ్లీహిల్స్లో ఎట్లా పనిచేస్తుందో చూద్దాం. ఇక bjp పార్టీ అయితే అది bjp పార్టీ ఈ రోజు అయితే పేరు అయితే ఖరారు చేసింది. మరి అది bjp పార్టీ ఎవరికి సపోర్ట్ చేస్తుంది అయితే తెలియదు. ఆ ఓట్లు ఎటు పోతాయి, ఏంది అనేది ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విజేత ఎవరు అనేది గెలిచిన తర్వాతనే చూద్దాం.